అందరికీ నమస్కారం. నా పేరు కోనపురెడ్డి Lakshmi Kiran. నేను మచిలీపట్నం నియోజకవర్గంలో ఉన్న మంచినీటి సమస్య గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. అసలు మచిలీపట్నంకి అతి దగ్గరగా కృష్ణానది ప్రవహిస్తున్న, కృష్ణానది పాయలు కొన్ని మంచినీటి కాలువల్లాగా మచిలీపట్నం గుండా ప్రవహిస్తున్న అసలు మచిలీపట్నంకి మంచినీటి సమస్య ఎందుకు ఉండాలి? మచిలీపట్నంలో రోజు విడిచి రోజు మంచినీళ్ళు వస్తాయి. ఒక్కోసారి 2 రోజులకు ఒకసారి వస్తాయి. వేసవి కాలాల్లో 3 రోజులకు ఒకసారి వస్తాయి. మచిలీపట్నం నియోజకవర్గంలో కొన్ని ప్రాంతాల్లో మంచినీళ్ళు సరిగ్గా రావు. కొన్ని ప్రాంతాల్లో మంచినీళ్ళు ఇచ్చినా మంచినీళ్ళు వచ్చే టైంకి కరెంటు తీసేస్తారు. ఇలాంటి సమస్యలన్నీ అసలు మచిలీపట్నంలో ఎందుకు రావాలి? మన నల్గొండ లాంటి ఫ్లోరైడ్ బాధిత ప్రాంతాల్లో ఉన్నామా, లేకపోతే ఎడారి ప్రాంతాల్లో ఉన్నామా? అసలు మచిలీపట్నంలో వాటర్ టిన్నులు కొనుక్కోకుండా ఎంతమంది ఉన్నారు? మచిలీపట్నంలో వాటర్ ప్యూరిఫైర్ లేకుండా ఎంతమంది ఉన్నారు? అసలు వాటర్ ప్యూరిఫైర్లు కానీ మంచినీటి టిన్నులు కానీ కొనుక్కోకుండా స్వచ్ఛమైన మంచినీళ్ళు ప్రతిరోజు మచిలీపట్నం నియోజకవర్గ ప్రజలకి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? మచిలీపట్నంలో కావాల్సిన స్టోరేజ్ ట్యాంకులు కానీ రిజర్వ్ మన మచిలీపట్నం స్టోర్ చేయడానికి కాలువల్లాగా మన పంపు చెరువులాగా ఇంకా నిర్మించి మంచినీటి సమస్యను ఎందుకు తీర్చలేకపోతున్నారు? నేను ఇంతకుముందు కొన్ని రోజుల క్రితం ఒక మచిలీపట్నం దగ్గరలో ఉన్న ఒక పల్లెటూరుకి వెళ్ళాను, ఒక గ్రామానికి. అక్కడ నేను వెళ్ళిన తర్వాత కొంచెం మాట్లాడితే వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా రోడ్డు వైపు చూస్తున్నారు. కొంతసేపు అయిన తర్వాత మీరు దేనికోసం ఎదురు చూస్తున్నారు, ఎవరన్నా రావాలా అంటే మంచినీళ్ళ ట్యాంకర్ వస్తుంది అన్నారు. అలా అన్న కొంచెం సేపు కూడా ఎంతసేపటికి రావట్లేదు. వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా అటే ఉంది రోడ్డు వైపుకి. అంటే మంచినీళ్ళు ట్యాంకర్ ద్వారా వస్తాయి, ఇప్పుడు పట్టుకోకపోతే మళ్ళీ 2 రోజుల దాకా మంచినీళ్ళు రావు అన్నట్టు చెప్పారు వాళ్ళ సమస్య. మరి మీకు ఇంత సమస్య ఉన్నప్పుడు మీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి సాల్వ్ చేసుకోవచ్చు కదా అంటే ఎవరు అడుగుతారు అన్నారు. ఎవరు అడుగుతారు, మీరే అడగాలి కదా, మీరు అందరూ మీ గ్రామంలో అందరూ కలిసి వెళ్ళి అడగొచ్చు కదా అంటే అలా ఎవరు అడుగుతారు అన్నారు. అంటే సమస్య ఉన్నప్పుడు ఈ సమస్య ఉంది మాకు అని ఎమ్మెల్యే గారు చెప్తే వాళ్ళు సాల్వ్ చేస్తారు అనే ఆలోచన కూడా కొంతమందికి లేదు. అలా అలవాటు అయిపోయాం అనమాట. అంటే మంచినీళ్ళు రోజు రోజు విడిచి రోజు వస్తాయి, 2 రోజులకు ఒకసారి వస్తాయి, ఇలా అలవాటు పడిపోయాం. ప్రతిరోజు మంచినీళ్ళు, స్వచ్ఛమైన మంచినీళ్ళు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, రాజకీయ నాయకులకు ఉందని అందరం మర్చిపోయాం, అలా ఫిక్స్ అయిపోయాం మన మైండ్ సెట్. ఇప్పుడు ప్రజాసేవ, రాజకీయ నాయకులు ప్రజాసేవ చేయడానికి వచ్చానంటారు. మరి మంచినీళ్ళు ప్రతిరోజు ఇవ్వటం ప్రజాసేవ కాదా? ఈ ప్రజాసేవ ఎందుకు చేయట్లేదు? ఇప్పుడు రాజకీయంగా చూసుకుంటే వైసీపీ కార్యకర్తలు కానీ, టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, ఇలా ఏ పార్టీకి ఆ పార్టీ కార్యకర్తలు ఉంటారు కదా. ఈ రాజకీయాలను పక్కన పెట్టి మామూలుగా ప్రజల్లాగా మన అందరం కలిసికట్టుగా ఉండి మచిలీపట్నంకి మంచినీటి సమస్య ఉండకూడదు అని మనం అందరం ఫిక్స్ అయ్యి ఉంటే ఈ ప్రాబ్లం సాల్వ్ అవుద్ది కదా. ఎప్పుడు మా నాయకుడు గొప్ప అంటే మా నాయకుడు గొప్ప, మా నాయకుడికి మినిస్టర్ వచ్చిందంటే మా నాయకుడికి మినిస్టర్ వచ్చింది, ఇలా చెప్పుకోవటమేనా? ఇప్పుడు ఓటేసాం, మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత వ్యతిరేకత వస్తే ఇంకో పార్టీకి ఓటేయటం, ఇంతేనా? మన సమస్య ఉంది, మన ఈ ప్రాబ్లం ఎలా సాల్వ్ అవుతుంది అని ఆలోచించుకోమా? అసలు మచిలీపట్నంలో స్వచ్ఛమైన మంచినీళ్ళు రోజు విడిచి రోజు కాకుండా ప్రతిరోజు ఎందుకు రావు? దీనికి అసలు తప్పు ఎక్కడ జరుగుతుంది? ప్రాబ్లం ఎక్కడుంది? నాయకుల దగ్గర ఉందా, ప్రజల దగ్గర ఉందా? అసలు ప్రాబ్లం ఎక్కడుంది? మచిలీపట్నంకి వాటర్ టిన్నులు కానీ వాటర్ ప్యూరిఫైయర్లు కానీ కొనుక్కోకుండా స్వచ్ఛమైన మంచినీళ్ళు రావాలి. ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఎక్కడుంది? ఒకసారి ఆలోచించండి. అందరికీ నమస్కారం.